రష్యా ఉక్రెయిన్ పరిణామాలపై డొనాల్డ్ ట్రంప్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం యుద్ధ పరిణామాలు చూస్తే తక్షణ తక్షణం శాంతి అసాధ్యమని వెల్లడించారు. ఉక్రెయిన్ల ఉక్రెయిన్ డ్రోన్ దాడులకి బదులు బదులు తీర్చుకుంటామని రష్యా అధ్యక్షుడు పుతిన్ తనతో చాలా గట్టిగా చెప్పారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ రెండు దేశాల మధ్య శాంతి నెలకొల్పాలని అసాధ్యమని, తక్షణం శాంతి నెలకొల్పడం అసాధ్యమని అభిప్రాయపడ్డారు. బుధవారం పుతిన్తో డెబ్బై ఐదు నిమిషాల పాటు ఫోన్లో సంభాషణ సవ్యంగా జరిగిందని, కానీ ఈ సంభాషణ శాంతి స్థాపనకు ఉపయోగపడదనేసి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అలాగే ఇరాన్ అణు కార్యక్రమం గురించి కూడా రష్యాతో తాము మాట్లాడుకున్నామని వెల్లడించారు. రష్యా భూభాగంలోని నాలుగు వేల కిలోమీటర్ల లోపలికి చొచ్చుకెళ్లి రష్యా వైమానిక స్థావరాలపై ఉక్రెయిన్ డ్రోన్ భీకరమైన డ్రోన్లు దాడి చేసింది. ఈ దాడిలో రష్యా దాదాపుగా నలభై ఒక్క యుద్ధ విమానాలు ధ్వంసమైనట్లు, రష్యా యొక్క నలభై ఒక్క యుద్ధ విమానాలను ధ్వంసం చేసినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. అయితే ఈ దీనికి రష్యా ఉక్రెయిన్ చేసిన దాడికి ప్రతీకారంగా ఖచ్చితంగా బదులు తీర్చుకుంటామని ఇప్పటికే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పుతిన్ డొనాల్డ్ ట్రంప్కు చెప్పారు. అలాగే రష్యా ప్రతినిధి ఒకరు ఉత్తర కొరియాలో పర్యటిస్తున్నారు. ఉత్తర కొరియాలో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోన్ను కిమ్ జోన్తో భేటీ అయిన తర్వాత ఒక కిమ్ జోన్ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. రష్యాకు అంతర్జాతీయంగా యుద్ధ రష్యా ఉక్రెయిన్తో యుద్ధంలో కూడా బేషరతు లేకుండా మద్దతు ఇస్తామని ఉక్ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ సంచలనమైన ప్రకటన చేశారు. ఉత్తర ఉత్తర కొరియా తరపున ఉత్తర కొరియా తరపున పది నుంచి పన్నెండు వేల మంది సైనికులను రష్యాకు పంపించారు. ఆ సైనికులు రష్యా తరపున ఉక్రెయిన్ మీద పోరాడుతున్నట్టు తెలుస్తుంది. దీనికి బదులుగా రష్యా కూడా ఉత్తర కొరియాకు అత్యాధునికమైన సాంకేతికను, అత్యాధునిక ఆయుధాలను బదిలీ చేస్తుందన్నట్టు తెలుస్తుంది. ఇందు అంతేకాకుండా ఉత్త ఉత్తర కొరియాకు అవసరమైన ఆయిల్ సర్వీస్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ను కూడా దాన్ని ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. మరియు ఇది రష్యా రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్నప్పటికీ, యుద్ధం మూడు సంవత్సరాలుగా కొనసాగుతున్నప్పటికీ ఉక్రెయిన్ మాత్రం ఏ విధంగా వెనుకడుగు వేయడం లేదు. మరింత మద్దతు ఉక్రెయిన్కు మరింత మద్దతు తెలిపిన బ్రిటన్ వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి లక్ష డ్రోన్లను ఉక్రెయిన్కు సరఫరా చేస్తామని బ్రిటన్ వెల్లడించింది. ఉక్రెయిన్కు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి లక్ష డ్రోన్లను అందజేస్తామని బ్రిటన్ హామీ ఇచ్చింది. వీటి విలువ దాదాపు మూడు వందల యాభై మిలియన్ పౌండ్లు ఉంటుందని, రష్యా దాడులను రష్యా దాడులను సమర్థంగా ఎదుర్కోవడానికి కీవ్కు ఇచ్చే ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ పౌండ్ల ప్యాకేజ్లో ఇది కూడా ఒక భాగమని బ్రిటన్ తెలిపింది. మరోవైపు రష్యా రక్షణ మంత్రి కూడా ఉత్తర కొరియాలో పర్యటిస్తున్నట్టు తెలుస్తుంది. ఉత్తర కొరియా రాజధాని ప్యాంగాంగ్లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ కిమ్తో భేటీ అయినట్లు, వీరిద్దరి మధ్య గత ఏడాది కుదుర్చుకున్న కుదుర్చుకున్న వ్యూహాత్మక ఒప్పందాన్ని పొడిగించు పొడిగించుకోవడంపై చర్చి చర్చించుకునే అవకాశం ఉందనేసి ఉత్తర కొరియా మీడియా తెలిపింది. అలాగే తూర్పు సైబీరియాలోని రష్యా రష్యాకు చెందిన బై బైలయ వైమానిక స్థావరం ఉక్రెయిన్ డ్రోన్ల దాడికి తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. దాడిలో ధ్వంసమైన విమానాలు ఉపగ్రహ చిత్రాల్లో స్పష్టంగా కనబడుతున్నాయి. దీనికి రష్యా కూడా బదిలీ రష్యా కూడా ధీటుగా బదిలిస్తామని రష్యా కూడా ఇదివరకే ప్రకటించింది. ఉక్రెయిన్ దీనికి అనుగుణంగా దీనికి అనుగుణంగానే రష్యా ఖచ్చితంగా దాడి చేస్తుందని తెలిసి దానికి అనుగుణంగానే ముందస్తు చర్యలు తీసుకున్నట్టు, ముందస్తుగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను యాక్టివేట్ చేసినట్టు తెలుస్తుంది.